Good morning sir, my name is Shirila. ఇప్పుడు ఫ్యాక్టర్స్ చెప్పారు కదా, ఫోర్ ఫ్యాక్టర్స్, దాంట్లో లిజనింగ్ స్టూడెంట్కి ఎంతవరకు అవసరం?
Basic activity of learning starts from listening అండి. మీరు గమనించండి, అక్కడ నేను లిసనింగ్ అనే పదం ఉపయోగించాను, హియరింగ్ అని కాదు. హియరింగ్ అంటే మన సంకల్పం లేకుండా, మన ప్రమేయం లేకుండా వినపడే శబ్దాలు కూడా హియరింగ్ హియరింగ్లోకి వస్తాయి. లిసనింగ్ అంటే మనకు కావాల్సింది మాత్రమే వినడం. అయితే ఇక్కడ టాప్ స్టూడెంట్లను నేను చూశాను, వాళ్ళు క్లాస్లో కూర్చున్నప్పుడు వాళ్ళు అక్కడ కూర్చున్న దానికి ఓ లక్ష్యం అంటూ పెట్టుకుంటారు. వాళ్ళు అక్కడ క్లాస్లో కూర్చున్నారంటే they have a goal, they have a purpose. ఈరోజు నేను క్లాస్లో కూర్చున్నానంటే లెక్చర్ వినడానికి. అది వినడం ఎందుకు? అర్థం చేసుకోవడానికి. ఎందుకు అర్థం చేసుకోవాలి? మళ్ళీ దానికి లక్ష్యం ఉంది, concept. They should learn the concept. And why they should learn? Tomorrow they have to apply in life. So ఇవన్నీ చేయాలంటే నేను సరిగా వినాలి, వింటేనే అర్థమవుతుంది. ఈ సక్సెస్ఫుల్ స్టూడెంట్స్ వినేటప్పుడు వాళ్ళ చెవులు, హృదయము, మేధస్సు మాత్రమే కాక వాళ్ళ ఆత్మ సైతం లగ్నమవుతుంది.
ప్రతి ఒక్కటి కూడా అక్కడే కేంద్రీకృతమై ఉంటుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అండ్ అది నేర్చుకోవడానికి అక్కడ.
రఫీ గారు, మరో స్టూడెంట్ తన డౌట్ అడుగుతారు, మీ డౌట్ ఏంటో అడగండి.
Good morning sir, my name is Chaitanya.
Morning.
ఒక స్టూడెంట్ సక్సెస్ఫుల్ స్టూడెంట్ అవ్వాలంటే ఎలాంటి రీడింగ్ అవసరం?
రీడింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ దోహదపడుతుందండి. అక్కడ మీరు క్లాస్లో వింటారు, విన్న తర్వాత చాలా చాలా విషయాలు వింటుంటాం మనం. ఆ విన్న విషయాలు మర్చిపోకుండా ఉండాలి అంటే ఒక్కసారి విన్న తర్వాత మనము విన్నది గుర్తుంచుకోవడానికి, అర్థం చేసుకోవడానికి పరిపూర్ణంగా ఒక్కసారి చదవాలండి. అయితే ఇక్కడ టాప్ స్టూడెంట్స్ నేను ఇంకో విషయం గమనించాను. Reading is not an activity for them, reading is a habit.
హ్మ్.
Required reading, required reading వాళ్ళకు అవసరమైంది మాత్రమే చదవాలి, దాన్ని వాళ్ళు అలవాటుగా మార్చుకుంటారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, సినిమా వార్తలు, క్రికెట్ కబుర్లు అది చదవడం మీకు ఇష్టం, నాకు ఇష్టం, ప్రతి ఒక్కరికి ఇష్టం, ఈవెన్ టాప్ స్టూడెంట్స్ కూడా, టాప్ స్టూడెంట్స్కి కూడా. అయినా సరే వాటిని పక్కన పెట్టి తాము ఇప్పుడు సబ్జెక్ట్ మాత్రమే చదవాలి.
హ్మ్.
ఇలా సబ్జెక్ట్ మాత్రమే చదవడాన్ని ఎవరైతే అలవాటుగా మార్చుకుంటారో they become a good scorers rather.
Good morning sir, నా పేరు Shailaja.
One
ఒక టాప్ స్టూడెంట్కి రైటింగ్ అనేది ఎంత ఉపయోగపడుతుంది సార్? అతని స్కోరింగ్లో అయినా సరే, దేంట్లో అయినా సరే.
very good question, very good question.
okay.
మీరు ఎగ్జామ్ హాల్లో చూడండి, రెండు రకాల విద్యార్థులు ఉంటారు.
హ్మ్.
ఒకరి మీద ప్రశ్నలు శత్రువు దేశపు సైనికుల్లా దాడి చేస్తుంటాయి, తడా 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 తడా. ఆ దాడిని తట్టుకోలేక అతను పడిపోతాడు.
హ్మ్.
అండ్ రెండో రెండో కేటగిరీ విద్యార్థి తను ప్రశ్నల మీద దాడి చేయడం మొదలు పెడతాడు.
ఓకే.
తను ఉపయోగించే ఆయుధాలు సమాధానం.
హ్మ్.
సో ఇక్కడ ఈ రెండు కేటగిరీలో మీరు గమనిస్తే సెకండ్ వన్ ఇలా ఎందుకు చేస్తున్నాడు? Because ఇతనికి ప్రశ్న కనిపించినప్పుడల్లా సమాధానం రాసే అలవాటు ఉంది.
హ్మ్.
అండ్ ఇండియన్ హిస్టరీలో if you remember, One person, he has scored hundred and one out of hundred అండి.
హ్మ్.
And that gentleman incidentally C V Raman గారు స్పీచ్ ఇచ్చారు చోట.
హ్మ్.
సివి రామన్ గారు స్పీచ్ ఇచ్చినప్పుడు అతను వెళ్ళి ఆ సివి రామన్ గారితో చెప్తాడు, మీరు ఇచ్చిన స్పీచ్ చాలా బాగుందండి, భవిష్యత్తులో this will be known as Raman effect and probably you are going to win a Nobel also. అలా చెప్పిన వ్యక్తి పేరు సత్యన్ బోస్. ఆ సత్యన్ బోసే he has scored hundred and one out of hundred.
ఓహ్!
And అతన్ని అడిగారు ఎలా చేయగలిగారు ఇది.
ఆ!
అండ్ సత్యన్ బోస్ అంటారు, నేను క్లాస్లో శ్రద్ధగా వినేవాడినండి, విన్నదాన్ని నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకునేవాడిని, చదివిన తర్వాత నేను అలా ప్రశ్నలు నా ముందు కనిపించగానే సమాధానాలు రాసేవాడినండి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ సమాధానం రాయడం నేను అలవాటుగా మార్చుకున్నాను. That made me score hundred and one out of hundred.
Fantastic answer. హ్మ్.
And the same thing has been repeated by Hyderabadi person. Yeah, his name is Mohammed Hussain, resident of Noor Khan Bazar.
Okay. Okay.
He worked as a maths teacher in Aiza school, Chaderghat దగ్గర.
Okay.
And he scored hundred and one out of hundred. అతన్ని అడిగారు మీరు ఎలా చేయగలిగారని.
హ్మ్.
ఫార్టీస్లోనండి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ స్కోర్ చేస్తే చాలా గొప్పవాడు, కానీ ఆ టైంలో he scored hundred and one. అతను అడిగినప్పుడు చెప్పాడు, writing is a habit for me అని.
హ్మ్.